రామ మందిర ప్రారంభోత్సవాన్ని చూసేందుకు యావత్ దేశం సిద్ధమైంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. జనవరి ఇరవై రెండున శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కోసం చకచకా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఉత్తరప్రదేశ్తో పాటు ఇతర రాష్ట్రాల్లోనూ పండుగ వాతావరణం నెలకొంది. రామ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. ఇరవై రెండవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ప్రారంభమై ఒంటి గంట వరకు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. నూట ఇరవై ఒక్క మంది పండితులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ప్రధాన పురోహితుడిగా కాశీకి చెందిన లక్ష్మీకాంత దీక్షితులు పాల్గొంటారు.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
సోమవారం కన్నుల పండుగగా జరిగే అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠ వేడుకకు దేశంలోని వివిధ రంగాలకు చెందిన దిగ్గజాలను ప్రభుత్వం ప్రత్యేకంగా ఆహ్వానించింది. వారిలో దాదాపుగా ఐదు వందల మందిని అత్యంత ప్రముఖులుగా ఎంపిక చేసింది. ఈ కార్యక్రమానికి హాజరయ్యే సినీ ప్రముఖులు ఎవరంటే రజనీకాంత్, అమితాబ్ బచ్చన్, మోహన్ లాల్, చిరంజీవి, సంజయ్ లీలా భన్సాలి, అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్, అజయ్ దేవగన్, యష్, ప్రభాస్, ధనుష్, రణదీప్ హుడా, రణబీర్ కపూర్, ఆయుష్మాన్ ఖురానా, అలియా భట్, అనుపమ్ ఖేర్, మాధురి దీక్షిత్, కంగనా రనౌత్, రిషబ్ శెట్టి, మధుర్ భండార్కర్, జాకీ ష్రాఫ్, సన్నీ దేవోల్. ఇక పారిశ్రామికవేత్తల విషయానికి వస్తే రతన్ టాటా, ముఖేష్ అంబానీ కుటుంబం, ఎన్ చంద్రశేఖరన్ దంపతులు, గౌతమ్ అదానీ, మైనింగ్ మొఘల్ అనిల్ అగర్వాల్, అశోక్ హిందూజా, అజీం ప్రేమ్జీ, బాంబే డైయింగ్ నుస్లీ వాడియా, సుధీర్ మెహతా, జిఎంఆర్ రావు, స్థిరాస్తి వ్యాపారి నిరంజన్ హిరానందని, కుమారమంగళం బిర్లా దంపతులు, అజయ్ పర్మల్, ఆనంద్ మహీంద్రా, కీర్తి వాసన్, నవీన్ జిందాల్, ఉదయ్ కోటక్, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి దంపతులు, నందన్ నిలేకని, టీవీ మోహన్ దాస్ పాయ్. క్రీడా ప్రముఖులు సచిన్ టెండూల్కర్, కపిల్ దేవ్, మహేందర్ సింగ్ ధోని, సునీల్ గావస్కర్, విరాట్ కోహ్లీ, సౌరవ్ గంగూలీ, రాహుల్ ద్రవిడ్, అనిల్ కుంబ్లే, వీరేంద్ర సెహ్వాగ్, రవీంద్ర జడేజా, రోహిత్ శర్మ, మిథాలీ రాజ్, విశ్వనాథన్ ఆనంద్, PT Usha, footballer Bhaichung Bhutia, Saina Nehwal, PV Sindhu, Pullela Gopichand, weight lifter Karnam Malleswari తదితరులు హాజరు కానున్నారు. ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా, మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీ, బీజేపీ సీనియర్ నేత మురళీ మనోహర్ జోషి, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపాధ్యక్షుడు జగదీప్ ధంకర్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనందీబెన్ పటేల్, శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అధ్యక్షుడు Mahant Nritya Gopal Das, R S S chief Mohan Bhagwat, B P S Swaminarayan సంస్థ ఎల్కే అద్వానీ, అఖిలేష్ యాదవ్, ప్రతిభా భారతి, మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు, కేంద్ర మాజీ మంత్రి అరుణ్ జైట్లీ కుటుంబం, లోక్సభ మాజీ స్పీకర్లు సుమిత్రా మహాజన్, మీరా కుమార్, మాజీ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, హెచ్డి కుమారస్వామి, ఉమాభారతి విచ్చేయనున్నారు.
ఈ మహత్తరమైన కార్యక్రమానికి న్యాయమూర్తులు, శాస్త్రవేత్తలు కూడా హాజరు కానున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్, మాజీ ప్రధాన న్యాయమూర్తులు justice Ranjan Gogoi, justice N V Ramana, వీరితో పాటు పలువురు మాజీ న్యాయమూర్తులు ఉన్నారు. ఇస్రో చైర్పర్సన్ ఎస్ సోమనాథ్, మాజీ చైర్పర్సన్ శివన్, సుదర్శన్ శర్మ, ఇస్రో సంచాలకుడు నీలేష్ దేశాయ్, శ్రీధరన్ పాల్గొననున్నారు. అంతేకాకుండా నోబెల్ బహుమతి గ్రహీత కైలాష్ సత్యార్థి, సీనియర్ న్యాయవాది హరీష్ సాల్వే, మాజీ దౌత్యవేత్తలు వీణా సీకరి, లక్ష్మీపురి, వందే భారత్ రైలు సూత్రధారి సుధాంశు మణి, జీ ట్వంటీ భారత ప్రభుత్వ ప్రతినిధి అమితాబ్ కాంత్, నీతి ఆయోగ్ సభ్యుడు వికే సారస్వత్ పాల్గొంటారు. ఇక కళాకారుల విషయానికి వస్తే సరోద్ విద్వాంసుడు అంజద్ అలీ ఖాన్, పాటల రచయిత మనోజ్ ముంతసిర్ దంపతులు, రచయిత ప్రసూన్ జోషి, సినీ దర్శకులు సంజయ్ లీలా బన్సాలి, మధుర్ భండార్కర్, గాయకులు శ్రేయా ఘోషల్, కైలాష్ ఖేర్, శంకర్ మహదేవన్, అనూప్ జలోటా, సోనూ నిగమ్, అనురాధ పాడ్వాల్ పాల్గొంటారు. వీరితో పాటు సాధువులు, పలు రంగాల్లో కృషి చేసిన వారిని, కరసేవ చేసిన వారితో సహా ఏడు వేల మంది హాజరవుతున్నట్లుగా తెలుస్తోంది.